నాంపల్లి కోర్టు దగ్గర హడావుడి మొదలైన పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో హీరో అల్లు అర్జున్ని ఇదే కోర్టులో ప్రజెంట్ చేయబోతున్నారు. ఇక ఆయనకి ఈరోజు ఆ ఉదయం నుంచి కూడా చిక్కడపల్లి పోలీసులు షాక్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో ఏదైతే మహిళ మృతి చెందిందో ఆ కారణం చేత అల్లు అర్జున్ మీద 2 కేసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో బనాయించారు. ఇక ఈరోజు ఆయన్ని అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో మరో 2 కేసులు బనాయించారు. ఆయన కొద్దిసేపటి క్రితం గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. ఇప్పుడు ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి రిమాండ్ రిపోర్ట్ను కూడా ఆయనకు చూపించి ఆయన ఇదే నాంపల్లి కోర్టుకు తరలించేందుకు కూడా పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఆయన నాంపల్లి కోర్టులో ఆయన ఇక్కడ విచారణకి హాజరవుతారు. ఇక్కడ అల్లు అర్జున్తో పాటు ఇటు మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు, అట్లాగే అల్లు అరవింద్ కూడా ఆయనతో పాటు ఇక్కడికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు సంబంధించి పోలీసులు కూడా ఎక్కడ కూడా ఇక్కడ మళ్ళీ ఫ్యాన్స్ కూడా ఎక్కువ ఇక్కడ వచ్చి హడావుడి చేయకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తోంది. పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక న్యాయవాదులు కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul already Nampally court దగ్గర చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా వరకు చాలామంది ప్రముఖులు నాంపల్లి కోర్టు నుంచి లోపలికి వస్తున్నారు, బయటికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకమైన హడావుడి కూడా మనం చూడవచ్చు. అల్లు అర్జున్ని ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తారు కాబట్టి విచారణ నిమిత్తం ఒక రకమైన హడావుడి కూడా ఇక్కడ చోటు చేసుకుంది. అల్లు అర్జున్ ఏం జరుగుతుంది? రేపు కోర్టు ఉండదు, ఎల్లుండి కోర్టు ఉండదు. ఇప్పుడు కాసేపు అయితే విచారణ పూర్తయిన తర్వాత ఏం చేస్తారు? అల్లు అర్జున్ పరిస్థితి ఎలా ఉంటుంది? ఆయనకు శిక్ష పడుతుందా? ఆయన ఈ శిక్ష ఖరారయ్యి ఆయన రిమాండ్ 14 రోజులు రిమాండ్లో ఉంటారా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికి మీడియా మొత్తం కూడా మోహరించింది. ఆయన మరి కాసేపట్లోనే ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఆయన మీద పెట్టిన సెక్షన్లు ఏంటి, ఆయన కారణం ఏ విధంగా కారణమయ్యారు, ఈ మృతికి, రేవతి అనే మహిళ మృతికి ఎంతవరకు కారణం, రేవతి ఆయన ఆవిడ కుమారుడు కూడా కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి, ఆపస్మారక స్థితిలో ఉన్న పరిస్థితి. ఏం జరుగుతుంది? అల్లు అర్జున్ విషయంలో జడ్జి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు? న్యాయస్థానం, నాంపల్లి న్యాయస్థానం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతానికి నాంపల్లి కోర్టు నుంచి కెమెరామెన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.